గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వార్ ఇది నేటి తరానికి తెలిసిన లేటెస్ట్ పదం. ఈ మధ్యకాలంలో రష్యా, ఉక్రెయిన్, తాజాగా ఇజ్రాయిల్, ఇరాన్ దేశాల మధ్య యుద్ధం. అసలు యుద్ధాలు ఎందుకు ఏర్పడతాయి? ఇలా బతకాలని అధికారికంగా నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఎందుకని వార్ జరుగుతుంటాయి? ఇక పరిష్కారం చెప్పలేని యుద్ధాలకు ఎంతమంది బలి కావాలి? ఎంత రక్తం నేలపాలు కావాలి? నిరాశ్రయులకు దిక్కెవరు? అభాగ్యులను ఆదరించేవారు లేకపోతే ఇక బతుకెందుకు? ఇలా ఎన్నో భయంకర వాస్తవాలు కన్నీళ్లు తెప్పిస్తుంటాయి. గత 6 నెలల్లో అసువులు బాసేలా సాగుతున్న ఇజ్రాయెల్ పాలస్తీయుల మధ్య వివాదం ఎందుకొచ్చింది? వీరి మధ్య అగాధం ఎలా ఏర్పడిందో ఓసారి చూద్దాం. ఇజ్రాయిల్ ఓ మధ్య ప్రాచ్య దేశం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఒట్టోమన్ రాజ్యంలో కొంత ప్రాంతం బ్రిటిష్ ఆధిపత్యం కిందకు వచ్చింది. 1948లో ఐక్యరాజ్య సమితి బ్రిటిషర్లు వదిలి వెళ్లిన ప్రాంతాన్ని యూదులు అరబ్బులకు పంచింది. అలా యూదులకు కేటాయించిన ప్రాంతమే ఇజ్రాయెల్గా అవతరించింది. ఇక ఇజ్రాయెల్ నాగరికత మూలాలు చాలా ప్రాచీనమైనవి. జనాభాలో 74% మంది యూదులు ఉండగా మిగిలిన 21% అరబ్బులు, 4% ఇతరులు ఉంటారు. జెరూసలేం ఇజ్రాయిల్ అధికారిక కేంద్రం కాగా టెల్ అవీవ్ ఆర్థిక కేంద్రంగా ఉంది. ప్రధానమంత్రి, అధ్యక్షుడు హోదాలు రెండుంటాయి. అయితే ప్రధానమంత్రి పదవి కీ రోల్గా ఉంటుంది. ఇజ్రాయెల్ చరిత్రను పరిశీలిస్తే అధికంగా పాలస్తీనాతో పాటు పొరుగునున్న అరబ్ దేశాల సంఘర్షణలతో ముడిపడి ఉంటుంది. దీంతో సైనిక శక్తిని పెంచుకోవడంలో ఇజ్రాయెల్ కీలకంగా వ్యవహరిస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఆర్థిక వనరులు, సాంకేతిక నైపుణ్యంలో కూడా ముందు చూపుగా వ్యవహరిస్తుంది. ప్రధానంగా ఇజ్రాయెల్ దేశంలో జెరూసలేం సమస్య, పాలస్తీనా శరణార్థులు, వారి వారసులు, పాలస్తీనా భూభాగాలలో యూదుల సెటిల్మెంట్లు, ఇస్లాం సాయుధ గ్రూపు దాడుల శాంతి స్థాపనకు ప్రధాన అడ్డంకిగా ఆ దేశానికి మారాయి. ఇక్కడే మనం ఒకటి గుర్తించాలి. యూదులు, అరబ్బులు, క్రైస్తవుల గురించి ముందుగా మనం తెలుసుకోవాలి. యూదులు అనే మతం అత్యంత ప్రాచీనమైనది. వీరిని జుడాయిజంగా కూడా పిలుస్తారు. క్రిస్టియన్స్ దైవంగా కొలవబడే యేసు పుట్టింది యూదు మతస్థురాలైన మరియమ్మకు. అయితే తండ్రి లేకుండా బిడ్డ పుట్టిన కారణంగా మరియమ్మను యూదులు నీచంగా చూసేవారట.
దీంతో తల్లితో పాటు యేసుకు కూడా సరైన గౌరవం ఉండేది కాదు. యేసు బోధనలు సైతం యూదులు వ్యతిరేకించేవారట. యెహోవాను యూదులు కూడా కొలుస్తారు. అయితే యేసు మాత్రం తాను యెహోవా దూతగా చెప్పేవారట. దీంతో క్రిస్టియన్స్ యేసు బోధనలు నమ్ముతారట. యేసును యూదులు వ్యతిరేకించడంతో పాటు ఆయన్ను సిలువకు వేలాడదీసి చిత్రహింసలకు గురి చేసేవారని చరిత్ర చెబుతుంది. యేసు మరణానికి యూదులు కారణమంటూ క్రిస్టియన్ల మనసులో బలంగా నాటుకుపోతుంది. దీంతో ఇరు మతాల మధ్య ద్వేషాలు తారాస్థాయికి చేరుకున్నాయన్నది వాస్తవ పరిస్థితి. ఇలా మతాల మధ్య ఏర్పడిన వివాదానికి ఇజ్రాయెల్ దేశ రాజధాని జెరూసలేంకు ముడిపడి ఉంది. మక్కా, మదీనా తర్వాత కీలక పుణ్యస్థలంగా ముస్లింలు భావించే ప్లేస్ జెరూసలేం. ఎందుకంటే మక్కా నుండి మహమ్మద్ ప్రవక్త జెరూసలేంకు తీసుకెళ్లిన తర్వాత ఆయన స్వర్గానికి చేరుకున్నారని ఖురాన్, ఇస్లాం మతాలు ఘోషిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ప్రాచీనమైన అల్ అక్సా మసీదు జెరూసలేంలో ఉంది. దాన్ని ఆనుకుని ఉన్న వెస్ట్రన్ వాల్ ఉంటుంది. పవిత్ర ప్రదేశంగా గుర్తింపు పొందడంతో ప్రపంచం నలుమూలల నుండి ఆ వాల్ను తాకేందుకు యూదులు వస్తుంటారు, ప్రార్థనలు చేస్తుంటారు. గోడకు ప్రార్థనలు ఏంటని కూడా మీకు డౌట్ రావచ్చు. ఇందుకు కూడా ఓ గాథ ఉంది. గతంలో అరబ్బులు ఇజ్రాయిల్ మీద దండయాత్ర చేసిన సమయంలో యూదులు పవిత్ర స్థలాలను ధ్వంసం చేశారట. అలాంటి ప్రదేశంలో నిర్మించిన అల్ అక్సా మసీదును నిర్మించారని, అయితే అరబ్బులు ధ్వంసం చేసిన మసీదు ప్రాంతంలోని గోడ మాత్రం గుర్తుగా ఉండిపోయింది. పుణ్యస్థలంలో విలువైనదిగా భావిస్తూ భగవంతుని ప్రార్థిస్తుంటారు. ఇక్కడే ఇటు యూదులు అలానే అటు అరబ్బులు మధ్య మరింత వైరం పెరిగింది. వెస్ట్రన్ వాల్ను కూల్చాలని ముస్లింలు భావిస్తున్నారని యూదులు, అల్ అక్సా మసీదును స్వాధీనం చేసుకోవాలని యూదులు ప్రయత్నిస్తున్నారని అరబ్బులు భావిస్తుండటంతో వ్యవహారం ఏళ్లగా యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది. సమస్యాత్మక ప్రాంతంగా తయారైంది. ఇదే జెరూసలేంలో క్రిస్టియన్లు దైవంగా కొలవబడే Church of the Holy Sepulchre కూడా ఉంది. అలానే అటు అల్ అక్సా మసీదుకు ఇటు చర్చ్కి మధ్య ఉన్న గ్యాప్ కూడా 2 కిలోమీటర్ల దూరమే వ్యత్యాసం. యేసుక్రీస్తులో బోధనలు ఇక్కడే జరిగాయని, ఆయన్ను సిలువ వేసిన ప్రాంతం కూడా హోలీ సెల్చర్ అని, ఇందులోని యేసు మరణించారని క్రిస్టియన్లు నమ్మకం. దీంతో ప్రపంచం నలుమూలల నుంచి క్రిస్టియన్స్ పవిత్ర Church of the Holy Sepulchre దర్శించుకుంటారు. ఇలా జెరూసలేం యూదులు, అరబ్బులు, క్రిస్టియన్ల పవిత్ర దైవాలకు కేర్ ఆఫ్ గా నిలిచింది. 16వ శతాబ్దం వరకు ఇజ్రాయెల్ను రోమన్లు పరిపాలించేవారు. వారి సమయంలో అత్యధికంగా యూదులు క్రిస్టియానిటీ పుచ్చుకున్నారు. అలా ప్రపంచ వ్యాప్తంగా క్రిస్టియన్ మతం ప్రాచుర్యం పొందింది. యేసు మరణించడంలో యూదులు పాత్ర ఉందని భావిస్తూ వచ్చిన క్రిస్టియన్లలో ద్వేషం కూడా పెరుగుతూ వచ్చింది. దీంతో యూదులను చిన్న చూపులు చూడడం, హింసించడం వంటి చర్యలను ప్రారంభించారు.
వారి చేష్టలను భరించలేని యూదులు వారికి దూరంగా ఉండేందుకు ఇష్టపడ్డారు. జెరూసలేం నుంచి మరొక ప్రాంతాలకు తరలిపోయే వారి సంఖ్య కూడా బాగానే పెరిగిపోయింది. అనూహ్యంగా 1630లో రోమన్ సామ్రాజ్యం అరబ్బుల సొంతమైంది. ఆ క్రమంలోనే ఇజ్రాయిల్ కూడా అరబ్బుల చేతికొచ్చింది. ఆ సమయంలో ఇజ్రాయిల్లో ఉన్న యూదులు యూరప్కు వలసబాట పట్టారు. అయితే అక్కడ కూడా క్రిస్టియన్ల నుంచి అవమానాలు, చేదరింపులు రావడంతో అక్కడి ప్రభుత్వం యూదులను వలసదారులుగా గుర్తించింది. అయినా కూడా యూదుల పట్ల క్రిస్టియన్ల తీరు మారకపోగా యూదులను చిత్రహింసలకు గురిచేసే పరిస్థితికి చేరుకుంది. దీంతో సొంత ప్రాంతమైన ఇజ్రాయెల్కు వెళ్లిపోవాలని యూదులు నిర్ణయం తీసుకున్నారు. అనూహ్యంగా యూదులకు మొదటి ప్రపంచ యుద్ధం కలిసొచ్చింది. బ్రిటన్, జర్మనీ దేశాల్లో నెలకొన్న యుద్ధ వాతావరణంలో యూదులు బ్రిటన్ దేశానికి అండగా నిలిచారు. అప్పట్లో ఇజ్రాయెల్ను ఒట్టమన్ రాజు పరిపాలన సాగిస్తుండగా యుద్ధంలో జర్మనీ ఓడిపోవడంతో ఇజ్రాయెల్ బ్రిటన్ వశమైంది. వాస్తవానికి అప్పట్లో టర్కీ నుంచి ఒట్టమన్ రాజు ఇజ్రాయెల్ని పరిపాలించేవారు. అలానే బ్రిటన్ గెలుపుకు యూదులు సహకరించారని యూరోప్లోని యూదులను మరింతగా చిత్రహింసలకు గురయ్యారు. దీంతో స్వదేశానికి వెళ్లిపోవాలని యూదులు డిసైడ్ అయ్యారట. అయితే అప్పటికే ఇజ్రాయిల్లో అరబ్బుల వంశస్థులు పాతుకుపోవడంతో పాలస్తీనా ప్రాంతంలో వారి హవానే నడిచేది. 1941లో రెండో ప్రపంచ యుద్ధంలో మరోమారు యూదులు బ్రిటన్కు అండగా నిలబడ్డారు. మరోమారు జర్మనీ ఓటమికి తమ వంతు సాయం అందించారు. దీంతో జర్మనీ నియంత హిట్లర్ యూదులపై కక్ష పెంచుకున్నాడు. వారిని ఊచకోత కొయ్యడం ప్రారంభించాడు. దీంతో యూదుల మరణాలు లక్షల్లో చేరుకున్నాయి. చివరకు తమను రక్షించుకునే ప్రాంతం పాలస్తీనాగా గుర్తించిన యూదులు స్వప్రాంతానికి వలసలు మొదలుపెట్టారు. దీంతో యూదులకు అరబ్బుల మధ్య అగాధం మరింత పెరిగి దాడులు చేసుకునే స్థాయికి చేరుకుంది. దీంతో యూదులకు కూడా ఓ దేశముంటే బాగుంటుందని చాలా దేశాలు గుర్తించాయి. అదే సమయంలో మొదటి, రెండో ప్రపంచ యుద్ధంలో తమకు అనుకూలంగా ఉన్న యూదులకు శాశ్వత పరిష్కారం చూపాలన్న దిశగా బ్రిటన్ ఆలోచించింది. ఐక్యరాజ్య సమితి ముందుకు సమస్యను తీసుకెళ్లింది. దీనిపై 11 దేశాలతో ఓ కమిటీ వేయడంతో యూదుల సంతోషానికి అవధులు లేకుండా పోయింది. పాలస్తీనాకు వెళ్లిన కమిటీ సభ్యులు వాస్తవ పరిస్థితిని క్షుణ్ణంగా తెలుసుకున్నారు. పాలస్తీనాను రెండుగా విభజించాలని నిర్ణయానికి వచ్చారు. దీంతో ఇజ్రాయెల్ను యూదులకు, పాలస్తీనాను అరబ్బులకు ఇచ్చేలా ప్రతిపాదించారు. అయితే మతపరంగా ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా జెరూసలేంను మాత్రం ఐక్యరాజ్య సమితి ఆధీనంలో ఉంచుకునేలా నిర్ణయించారు. అయితే ఆ తీర్మానాన్ని అరబ్బు దేశాలు ఖండించాయి. కానీ ఐక్యరాజ్య సమితి చేసిన ఓటింగ్లో మెజారిటీ దేశాలు యూదులకు అనుకూలంగా ఓటు వేయడంతో 1948 మే 14న యూదుల దేశంగా ఇజ్రాయిల్ అనే ముద్ర అధికారికంగా పడింది.